దేవునికి స్తోత్రం. ప్రియమైన వారలారా, రక్షకుడును ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామంలో మీకు శుభములు వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. దేవుడు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబములను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రియమైన దేవుని పిల్లలారా, కొంతమంది వ్యక్తులకు ఈ రకమైనటువంటి సందేహాలు ఉంటాయి. నేను బాప్తిస్మం తీసుకుంటే, నేను రక్షణలోకి తీసుకుంటే ఆ తర్వాత నేను నిలబడలేనేమో, పడిపోతానేమో, దేవుని నామానికి అవమానం తెస్తానేమో, అలా అలాగ అవమానం తెచ్చే కంటే అసలు రక్షణ తీసుకోకుండా ఉండటమే మేలు కదా. నా నేను ఒక బలహీనుణ్ణి, నేను నిలబడలేను, ఖచ్చితంగా పడిపోతాను, అలాగని నేను దేవుణ్ణి దుఃఖపరచలేనని చాలామంది ప్రజలు రక్షణను నిర్లక్ష్యం చేస్తూ ఉంటారు. కొంతమంది రక్షించబడిన తర్వాత అదే పనికి పడిపోతూ ఉంటారు, ఈ లోకం వైపు తిరుగుతూ వెళ్ళిపోతూ ఉంటారు. అయితే ప్రియమైన దేవుని పిల్లలారా, పరిశుద్ధ లేఖనాల్లో దేవుడు ఏమని రాయించాడో ఒకసారి మనం పరిశీలించినట్లయితే సామెతల పుస్తకము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనములో రెండో లైన్ మనం చూసినట్లయితే, తన భక్తుల ప్రవర్తనను ఆయన కాచును. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఆయన భక్తుల యొక్క ప్రవర్తనను ఆయన కాపాడుతాడంటండి. అటు ఇటు ఎటు పాపం వైపు, లోకం వైపు, ఏ సంబంధమైన కార్యాల వైపు వెళ్లకుండా, సాతాను సంబంధమైన క్రియల్లో ఇన్వాల్వ్ కాకుండా, మరణ సంబంధమైనటువంటి కార్యాల్లోకి వెళ్ళిపోకుండా ఆయన ఏం చేస్తారంటే తన భక్తుల యొక్క ప్రవర్తనను ఆయన కాస్తూ కాపాడుతూ ఉంటాడంటండి. ఎవరైతే నిజముగా ఆయనకు భక్తులుగా మార్చబడతారో వారి భక్తులు, ఆయన భక్తుల ప్రాణాలను మాత్రమే, ప్రవర్తనను మాత్రమే ఆయన కాపాడతాడండి. ప్రార్థనకు వచ్చే ప్రతి ఒక్కరు ఆయన భక్తులు కాదండి. మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరూ దేవుని బిడ్డలు కారు. యేసు ప్రభు వారి నామంలో బాప్తిసం తీసుకున్న ప్రతి ఒక్కరూ నిత్య జీవాన్ని పొందుకోలేరు. కొంతమంది పోగొట్టుకునే వాళ్ళు కూడా ఉంటారండి. నీవు హృదయపూర్వకంగా విశ్వసించి పరిపూర్ణ హృదయముతో ఆయనను ప్రేమించి ఈ విశ్వాసయాత్రలో ఆయన వైపు చూచుతూ నువ్వు ముందుకు నడుస్తూ ఉంటావు చూసావా, నీవు నిజమైన భక్తుడిగా మార్చబడతావు. అప్పుడు నీ ప్రవర్తనను ఆయన కాపాడుతాడండి. అపాయకరమైనటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు, టెంప్టేషన్స్ గడియలో, శోధన సమయంలో, భయంకరమైనటువంటి పరిస్థితుల్లో, ఏమీ చేయలేని దిగజారిపోయేటటువంటి స్థితుల్లో ఆయన తన దక్షిణ హస్త బలము చేత మనల్ని బలపరుస్తాడు. మన ప్రవర్తనను భద్రంగా కాపాడి సురక్షితంగా ఉంచుతాడు. బండ మీద మన పాదాలు నిలిపి శ్రేష్టమైనటువంటి సమృద్ధి జీవంలోకి ఆయన మనల్ని నడిపిస్తాడండి. ఎందుకంటే మనము ఆయన భక్తులుగా మార్చబడ్డాం. యెహోవా భక్తుల ప్రవర్తన ఆయన కాపాడుతూ ఉంటాడు, కనిపెడుతూ ఉంటాడండి.
హృదయపూర్వకంగా ఆయనను మనం అనుసరించాలి. కానీ ఏదో ఇంట్లో వాళ్ళు వెళ్తున్నారు కదా అని వెళ్ళటం, ఎవరో చెప్పారు కదా అని వెళ్ళటం, అక్కడ ఆయన ఏదో కార్యాలు చేస్తాడని వెళ్ళటం, ఇది సరైనటువంటి భక్తి విధానం కాదు. భక్తులు అనిపించుకోరు ప్రియులారా. ఈ భూ సంబంధమైన వాటి కొరకు మనం యేసు ప్రభు వారి యందు నిరీక్షించితే ఈ లోకంలో ఉన్న దౌర్భాగ్య ఈ లోకంలో ఉన్న వారందరికంటే దౌర్భాగ్యులమైపోతాం మనం. యేసు ప్రభు వారు మెయిన్లీ వచ్చింది ఈ భూ సంబంధమైన జీవితం కోసం కాదండి, నిత్య జీవాన్ని మనకు అనుగ్రహించటానికి, పరలోక రాజ్యమును మనకి ఇచ్చుటకు, స్వర్గములో మనల్ని ప్రవేశింప చేయుటకు, యుగయుగాలు ఆయనతో పాటు మనలను ఉండనిచ్చి సంతోషభరితులుగా చేయుటకే ఆయన భూమి మీదకి దిగివచ్చి ప్రాణం పెట్టి మనల్ని రక్షించాడు. మన గోలు, మన ఆలోచన, మన ఆశ పైనున్న వాటి మీద ఉండాలి. భూ సంబంధమైన వాటి మీద మన మనసు ఉండకూడదండి. ఎప్పుడైతే మనము పైనున్న వాటిని వెతుకుతూ ఆయన మార్గములో నడుస్తూ ఉంటామో దేవునికి భక్తులుగా మార్చబడతాం. అప్పుడు దేవుడు మన ప్రవర్తనను కాపాడతాడు. ఎలాంటి పాప సంబంధమైన క్రియల్లో మనం పడిపోకుండా, మరణ సంబంధమైన కార్యాల్లో ఇన్వాల్వ్ కాకుండా తప్పించి శ్రేష్టమైనటువంటి రాజమార్గములో, ఇరుకైన మార్గములో, ఆ దేవుని మార్గములో, జీవ మార్గంలో మనల్ని నడిపించి తదుపరి నిత్య జీవాన్ని మనకు అనుగ్రహింపజేసి యుగ యుగాలు సంతోషభరితులుగా చేస్తాడు. ఇటు కృప దేవుడు మనందరికీ కలుగు చేయనుగాక. ఆమేన్. God bless you. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. Praise the Lord.